వరలక్ష్మి వ్రతాన్ని ఎంత ఆడంబరంగా జరుపుకున్నాము, ఎన్ని అలంకారాలు చేశాము, ఎంత నైవేద్యం పెట్టాము అన్నది కాదండి, భక్తి ప్రధానము. హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని, ఆ అమ్మ దయ మీకు మాకు ఉండాలని, ఈ శ్రావణ మాసంలో ఆ అమ్మవారు మనందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక చక్కటి వీడియోతోటి మీ అందరి ముందుకు వచ్చేసాను. కలసం కలసం ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు, ఇంతవరకు మేము ఎప్పుడూ వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు అనుకున్న వాళ్ళు, కొత్తగా వివాహం అయిన వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా లేదా, తోరం కూడా మా ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు, వాళ్ళ కోసం అయితే ఈ వీడియోలో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వివాహం అయిన వారు మాత్రం తప్పకుండా వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. భర్తతో కలిసి చేసుకుంటే ఇంకా చాలా మంచిది. గర్భిణీ స్త్రీలు ఐదు నెలలు నిండిన తర్వాత వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోకూడదు. ఎవరైనా కానివ్వండి, వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటే వాళ్ళకైతే సహాయం చేయవచ్చు. పూజనైతే మాత్రం ప్రత్యేకంగా అయితే చేసుకోకూడదు. తర్వాత పసిపిల్లలు ఉండేవాళ్ళు, ఉద్యోగం చేసే స్త్రీలు ఉంటారు కదండి, వాళ్ళైతే వ్రతం చేసుకోలేకపోతూ ఉంటారు. ఇలా వ్రతం చేసుకోలేని వాళ్ళు అమ్మవారి ఫోటో నుంచి సింపుల్గా ఇలా అయితే పూజ చేసుకోవచ్చండి. మనకి కార్తీక మాసం ఎంత పవిత్రంగా భావిస్తామో శ్రావణ మాసాన్ని కూడా అంత పవిత్రంగా అమ్మవారిని పూజించే వాళ్ళు ఉంటారు. నియమనిష్టలతోటి ఈ నెల రోజులు ఈ మాసం అంతా అమ్మవారిని పూజిస్తే ఆ అమ్మ దయ మనకి ఉంటుందని, అష్టైశ్వర్యాలు అమ్మ ప్రసాదిస్తుందని ఎంతోమంది నమ్ముతూ ఉంటారు. వరలక్ష్మి వ్రతాన్ని మాత్రం మనకి శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన్ని మనం వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటూ ఉంటాము. ఆ వారం మనకి కుదరని వాళ్ళు ఈ మాసంలో ఏ శుక్రవారం అయినా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పద్ పదహారవ తేదీ మనకి వరలక్ష్మి వ్రతం వస్తుందండి. ఆ రోజు కుదరని వాళ్ళు తర్వాత ఏ వారమైనా కానివ్వండి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. వరలక్ష్మి వ్రతం చేసుకోలేము, మాకు ఆనవాయితీ లేదు, మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు పూజా మందిరంలోనే అమ్మవారిని అయితే పూజించుకోండి. ఆ రోజు కనీసం ఒక్కళ్ళకైనా అమ్మవారి స్వరూపంగా భావించి తాంబూలం ఇవ్వండి. పసుపు కుంకాలు వచ్చి తాంబూలం అమ్మవారి స్వరూపంగా ఆ ముత్తైదువుని భావించి ఆ ఒక్క ముత్తైదువు కన్నా తాంబూలాన్ని సమర్పించండి. మేము ప్రత్యేకంగా పీట పెట్టుకొని పూజ చేసుకుంటామన్న వాళ్ళు మాత్రము ఇంట్లో ఒక ఈశాన్య మూల భాగంలో శుభ్రం చేసుకొని ఒక పీటను ఏర్పాటు చేసుకొని అమ్మవారి పట్ చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. విగ్రహం ఉంది అనుకుంటే అమ్మవారికి ఆ రోజు విగ్రహానికి అభిషేకం చేసుకోండి. పసుపు కుంకుమలతోటి సుగంధ ద్రవ్యాలతోటి అమ్మవారికి అయితే అభిషేకం చేసుకోండి. ప్రత్యేకంగా పీటను ఉంచుకొని పూజ చేసుకోవటం ద్వారా ఆ రోజంతా మనం అమ్మవారి ధ్యానంలో గడుపుతాము, అమ్మవారి ధ్యాసలోనే ఉంటాము అన్న ఒక మంచి భావనతో అయితే ప్రత్యేకంగా పీట వేసుకొని పూజ చేస్తే చాలా మంచిది అంటారు. మన ఇంటి ఈశాన్య భాగంలో ఒక స్థలాన్ని శుభ్రం చేసుకొని ఒక పీటను ఏర్పాటు చేసి జవ్వాదు పచ్చకర్పూరం ఆ వస్త్రం మీద ఉంచేసి అమ్మవారి చిత్రపటానికి సుగంధభరితమైన పుష్పాలను అలంకరించండి. లేదు అంటే మీకు అందులో అందుబాటులో ఉన్న పుష్పాలని కొంచెం జవ్వాదు అత్తరు ప పచ్చకర్పూరాన్ని ఆ పుష్పాల మీద ఉంచి ఆ పుష్పాలని అమ్మకైతే సమర్పించండి. ఆ అమ్మ అలంకార ప్రియురాలు. సుగంధభరితమైన పుష్పాలన్నా సుగంధ ద్రవ్యాలన్నా అమ్మవారికి చాలా ఇష్టము. ఆ పీట మీద కూడా సుగంధ ద్రవ్యాలు అన్నీ సమర్పించేసి అమ్మవారికి ఒక ఆసనాన్ని సమర్ ఏర్పాటు చేసి అమ్మవారిని అయితే పటం రూపంలో కానివ్వండి, విగ్రహం రూపంలో కానివ్వండి ఉంచుకోండి. మీకు మీ దగ్గర ఏదైనా మంగళకరమైన ద్రవ్యాలు ఉన్నాయంటే మంగళకరమైన వస్తువులు, నా పసుపు గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు ఏ ఉన్నా కానివ్వండి ఆ రోజు అమ్మవారికి పూజలో సమర్పించండి. మీకు ఉన్నంతలోనే ఎక్కువ హంగులు ఆర్భాటాలు లేకుండా అమ్మని చాలా సింపుల్గా మనం ఇంట్లో నిత్య పూజ చేసుకున్నంత సులభంగా ఏమి మంత్రాలు రాని వాళ్ళు కూడా అమ్మవారిని పూజించుకోవచ్చండి. మనకి ఎన్ని నైవేద్యాలు పెట్టాము, ఎంత ఆడంబరంగా చేసుకున్నాము అన్నది కాదండి, మనకి భక్తి ప్రధానము. చాలా అంటే చాలా సులభంగా అమ్మవారిని అయితే ప్రసన్నరాలను చేసుకోవచ్చు. ఇలా పూజ చేసుకునదలిచిన వాళ్ళు ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకొని ఈ గడపలకి పసుపు కుంకాలు అలంకరించుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి అమ్మవారిని అయితే ఆహ్వానం పలకాలి. ఈ మా శ్రావణ మాసం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసము. ఏ ఇల్లు అయితే పసుపు కుంకాలతో అలంకరించి నిండుగా ఉంటుందో ఆ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది అంటారు. పీటను ఏర్పాటు చేసి అమ్మవారికి అన్నీ సమర్పించేసి ఒక కలశంలో నీళ్లు తీసుకోవాలి. రాగి చెంబు కానివ్వండి, ఇత్తడి చెంబు కానివ్వండి, నీళ్లు తీసుకొని దాని మీద మన చెయ్యి ఉంచి గంగా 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 అంటూ పలుకుతూ ఆ నీటిలోనికి ఆ గంగాదేవిని ఆహ్వానం చేసి ఆ నీటిని పూజా ద్రవ్యాల మీద, పూజా మండపం పైన మన మీద చల్లుకోవాలి. ఏదైనా కానివ్వండి చిన్న చిన్న దోషాలు ఉంటే పోతాయి అని ఉద్దేశంతో ఇలా చేస్తారనమాట. తర్వాత విఘ్నేశ్వరుని ప్రార్థించాలి. ఆ విఘ్నేశ్వరుడికి ధూపదీప నైవేద్యాలు సమర్పించేసి ఈ వరలక్ష్మి వ్రతాన్ని పూజ చేసుకుంటున్నాను తండ్రి, పూజకి ఎలాంటి ఆటంకం రాకుండా నా కోరికలు నిర్విఘ్నంగా జరిగేలాగా చూడు అని ఆ విఘ్నేశ్వరుడిని అయితే ముందుగా ప్రార్థించాలి. ఈ పూజలో మనకి ఏనుగు ప్రతిమలు ఉంటే చాలా మంచిదండి. మీ దగ్గర లేవు అనుకుంటే రెండు పసుపు కొమ్ములకి పసుపు కుంకుమ అలంకరించేసి ఆ అమ్మవారికి పటానికి కానివ్వండి, విగ్రహానికి కానివ్వండి ఏనుగు ప్రతిరూపాలుగా అటు ఇటు ఉంచుకోండి. అమ్మవారికి చాలా ప్రీతికరం అన్నమాట. అమ్మవారికి పసుపు కుంకుమాన్ని సమర్పించండి నిండుగా. అమ్మవారికి గోరంత పసుపు కుంకుమ సమర్పిస్తే అమ్మవారు మనకి కొండంత సౌభాగ్యాన్ని ఇస్తుంది. ముందుగా గణపతిని ప్రార్థించండి. గణపతికి పూ దీపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించి పుష్పము అక్షంతలతో పూజించి ఆ గణపతిని అన్నీ సమర్పించేసి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. ఒక బెల్లం ముక్క కానివ్వండి, ఒక పండు ఏదో ఒకటి నైవేద్యం పెట్టేసి దో హారతి ఇచ్చేసి ఆ గణపతి విగ్రహాన్ని కానివ్వండి, పసుపుతో చేసుకున్న గణపతిని కానివ్వండి, మీకు ఏది వీలుంటే అలా ఆ రూపంలో ఆ గణపతిని అయితే మనం పూజలో ఉంచుకోవచ్చు. పసుపు గణపతి అయితే చాలా మంచిది. లేదంటే పంచలోహ విగ్రహం కానివ్వండి, ఇత్తడి విగ్రహం కానివ్వండి, వెండి విగ్రహం కానివ్వండి, ఏది ఉన్నా కానివ్వండి మనం పూజలో ఉంచుకుంటే చాలా మంచిదండి. ఇంకెలా పూజ చేసిన తర్వాత ఆ గణపతికి హారతి సమర్పించేసి ఆ గణపతి దగ్గర ఉంచిన అక్షింతలు ఉంటాయి కదండి, అవి రెండు మన శిరస్సు మీద ఉంచుకొని తర్వాత ఆ గణపతిని పక్కన కొంచెం జరిపేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆ స్వామివారిని ఆ అమ్మవారిని ఇద్దరిని పూజలోకి అయితే ఆహ్వానం చేయండి. ఆ అమ్మ ఆ తండ్రి ఇద్దరూ వచ్చి మా పూజను స్వీకరించండి అమ్మ ముందైతే మనస్ఫూర్తిగా వేడుకొని ఆ వెంకటేశ్వర స్వామి ఆ లక్ష్మీదేవి వచ్చి స్వయంగా పూజ చే కూర్చొని పూజ అందుకుంటున్నట్టుగా భావించేసి భావించాలండి. ముందు ఆహ్వానం పలికి అమ్మవారిని అయ్యవారిని అక్కడ కూర్చోపెట్టేసి మనస్ఫూర్తిగా వేడుకోవాలి. నా పూజను స్వీకరించండి అమ్మా అని రెండు చేతులు జోడించి ముందు ప్రార్థించేసి ముందుగా దీపారాధన చేయాలండి. దీపారాధన చేసి దీపారాధన చేసిన ప్రమిదలకి కొంచెం పసుపు కుంకుమ సమర్పించేసి రెండు పూలు అక్షంతలు సమర్పించేసి ఆ దీపాన్ని రూపంలో అమ్మవారిని చూసుకుంటూ ఆ దీపారాధనకి నమస్కారం చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత ఆ ముందు అయితే స్వామివారిని ప్రార్థించాలండి. స్వామివారిని ప్రార్థించకుండా ఆ తల్లిని ప్రార్థిస్తే ఆ పూజ అమ్మ స్వీకరించదు అని అంటారు. భర్తను పూజించిన తర్వాత భార్యను పూజించడం వల్ల ఆ అమ్మ చాలా ప్రీతి పొందుతుంది. ముందు ఆ స్వామివారిని అయితే వేడుకోండి. స్వామివారికి గోవిందనామాలు కానివ్వండి, నారాయణ కవచం నా ఏదైనా కానివ్వండి, ఏదో ఒక రూపంలో స్వామివారిని ప్రార్థించి తర్వాత అయితే అమ్మవారిని ప్రార్థించడం వల్ల మన కోరికలు తొందరగా నెరవేరుతాయండి. కలశం ఆనవాయితీ ఉన్నవాళ్ళు కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. కలశంలోకి ఆ అమ్మవారిని అయితే ఆహ్వానించేసి ఆ కలశానికి పూజ చేసుకోవచ్చు. కలశం ఆనవాయితీ లేని వాళ్ళు విగ్రహ రూపంలో కానివ్వండి, చిత్రపటం రూపంలో కానివ్వండి అమ్మవారిని అయితే ప్రార్థించుకోవచ్చు. తోరం ఆనవాయితీ తోర తోరాలు కలశాలకైతే ఆనవాయితీతో పని లేదండి. ఎవరైనా కానివ్వండి చేసుకోవచ్చు, పూజలో ఉంచుకోవచ్చు. తోరాలైతే రెండు, మూడు లేదా ఐదు అట్లా ఏర్పాటు చేసుకోవాలి. తొమ్మిది పోగులతోటి తోరానికి పూలు ఆకులతోటి అయితే తోరాన్ని ఏర్పాటు చేసి ఒక తోరం అమ్మవారికి సమర్పించాలి, ఒకటి మనం కట్టుకోవాలి. తర్వాత ఒకటి మనకి ఇంటికి వచ్చిన ముత్తైదువుకి అయితే ఇవ్వాలండి. అలా ఏమీ ఆనవాయితీ లేవు అనుకుని మనసులో ఏదైనా కొంచెం వాటి గురించి ఆలోచన లేని వాళ్ళు, కొంచెం భయపడే వాళ్ళు మాత్రం వాటి జోలికి మాత్రం వెళ్ళొద్దండి. ఇలా సింపుల్గా అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. ఆ రోజు పూజలో మీకు వీలైనన్ని ఎక్కువ దీపాలు వెలిగించండి. ఆవునేతితో కానివ్వండి, కొబ్బరి నూనెతో కానివ్వండి అమ్మవారికి అయితే దీపారాధన చేయండి. మీకు కనుక అందుబాటులో ఉంటే తామర ఒత్తులు ఉంటాయి కదండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర ఒత్తులతోటి ఆ రోజు దీపారాధన చేస్తే చాలా మంచిది.
ఎరుపు ఒత్తులను కనుక దీపారాధనలో ఉంచి పూజ చేశామంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఎరుపు ఒత్తులు అంటే ఏం లేదండి, మనకి బయట దొరుకుతూ ఉంటాయి. లేదు అంటే మన దగ్గర ఉన్న ఒత్తుల్ని కొంచెం ఆవు నెయ్యిలో ముంచి కొంచెం కుంకుమలో ముంచామంటే అవే ఎరుపు ఒత్తులుగా తయారవుతాయి. ఆ ఒత్తులను కనుక మనం దీపారాధనలో వాడితే చాలా మంచిదండి. ఎరుపు ఒత్తులను దీపారాధనలో వాడటం వల్ల మహిళలకి అంటే మనకి ఆడవారికి మనోస్థైర్యం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది. అమ్మవారు మనకి ధైర్యాన్ని మనోస్థైర్యాన్ని ఇస్తారని ఎరుపు ఒత్తులను అయితే పూజలో వాడుతూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం కానివ్వండి, పూజ కానీ చేసుకోవాలి అనుకున్న వాళ్ళము ఆ అమ్మవారిని ఎంత చక్కగా అయితే అలంకరిస్తామో మనం కూడా అంతా నిండుగా అలంకరించుకోవాలి. అమ్మవారికి ఎంత నిండుగా అలంకరించుకుంటామో మనం కూడా కొత్త వస్త్రాలు ధరించేసి తలలో పూలు, చేతి నిండా గాజులు, నుదుటిన కుంకుమ ధరించేసి నిండుగా తయారవ్వాలండి. అమ్మవారికి అలా తయారయ్యి పూజ చేస్తే అమ్మవారికి చాలా ఇష్టము. అమ్మవారికి నైవేద్యాల విషయానికి వస్తే మన స్తోమతను బట్టి అమ్మవారికి అయితే నైవేద్యాలు చేసుకోవచ్చండి. మూడు లేక ఐదు లేదంటే తొమ్మిది, పదకొండు, ఇరవై ఒక్క రకాలతో కూడా అమ్మవారికి అయితే నైవేద్యాలు చేసుకోవచ్చు, అమ్మవారిని పెట్టచ్చు. అది మన స్తోమత మన శక్తిని బట్టి అయితే అమ్మవారికి అయితే నైవేద్యాలు పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక ఆవు పాలు కాచి చల్లార్చి అందులో కొంచెం తేనె కానివ్వండి, పటిక బెల్లం కానివ్వండి కలిపి అమ్మకు నైవేద్యం పెడితే చాలా మంచిది. తర్వాత అమ్మవారికి ఒక్క బెల్లం ముక్క పెట్టి సం నా స్థితి ఇదేనమ్మా, వచ్చే సంవత్సరం ఇంకా మెరుగ్గా నీ పూజ చేసుకునేలాగా దీవించు తల్లి అని అయినా అమ్మవారిని ప్రార్థించినా చాలండి. ఇక్కడ భక్తి ప్రధానము. ఆ స్వామివారిని పూజించిన తర్వాత అమ్మవారిని అయితే పూజించాలండి. అమ్మవారికి అమ్మవారికి ఆసనం సమర్పించాలి. అమ్మవారే వచ్చి అక్కడ కూర్చున్నట్లు భావించి ఆసనము, మంచినీళ్ళు ఇస్తున్నట్లు, అమ్మవారికి కాళ్ళు కడుగుతున్నట్టు, పాదాలు కడుగుతున్నట్లు భావించి అమ్మవారికి ఒక పుష్పంతో అమ్మవారి మీద చిత్రపటం మీద నీళ్లు చల్లుతూ భావించి భావించి అమ్మవారిని అయితే ఆహ్వానించి ఆ పూజా స్థలంలో అమ్మవారికి అయితే ఆసనం మీద కూర్చోబెట్టి అమ్మవారిని పూలు అక్షంతలతో అయితే పూజించాలి. మంత్రాలు ఏమీ రాకపోయినా పర్లేదండి, మనస్సులో మనం మనం మనకి వచ్చినట్లు అమ్మవారిని అయితే పూజించవచ్చు. అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించాలి. మనస్సుకు నిండుగా అమ్మని అమ్మని నింపుకొని అమ్మవారి మీదే ధ్యాసను ఉంచి అమ్మను పూజించామంటే అమ్మ మన ఇంట్లో కొలువై ఉంటుంది. మంత్రాలు వచ్చిన వాళ్ళు శ్రీ లక్ష్మీదేవి అని మహాధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి అంటూ కొన్ని చిన్న చిన్న మంత్రాలు చదువుకుంటూ అమ్మవారికి అయితే ఆసనం మీద సమర్ కూర్చోబెట్టి అమ్మవారిని అయితే పూజించుకోవాలి. అవేవి రావు అనుకున్న వాళ్ళు శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారిని అయితే పూజించుకోవచ్చు. అమ్మవారిని అలా ఆహ్వానం పలికిన తర్వాత లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవాలండి. మేము మన దగ్గర ఏదైనా సుగంధభరితమైన పువ్వులు కానివ్వండి, మంగళకరమైన వస్తువులు ఉంటాయి కదండి, పసుపు గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు ఏవి ఉంటే అవి వాటితో అమ్మవారికి అష్టోత్తరం చేసుకోండి. అవేవి మా దగ్గర లేవు అనుకుంటే అమ్మవారికి కుంకుమ పూజ అంటే చాలా ఇష్టం. కుంకుమతో అష్టోత్తరం చేసుకుంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అంతకంటే మించిన పూజ ఇంకొకటి ఉండదు. అమ్మవారికి అయితే కుంకుమతో అష్టోత్తరం చేసుకోండి. పూజ తర్వాత ఆ కుంకుమనైతే భద్రపరుచుకొని మన ఇంటికి వచ్చిన ముత్తైదువులు కానివ్వండి, మనం రోజు శిరస్సును ధరిస్తే చాలా మంచిది. అమ్మవారి కటాక్షం అయితే మనకు ఉంటుంది. కొంచెం కొంచెంగా కుంకుమ తీసుకుంటూ ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహిత ప్రదాయే నమః అనుకుంటూ అమ్మవారికి అష్టోత్తరాలు చెప్పుకుంటూ కుంకుమ పూజ చేసుకోండి. మనస్సునంతా నిలకడగా చేసి అమ్మవారి మీద ధ్యాస ఉంచి పూజ చేసామంటే అమ్మ మన పూజనైతే స్వీకరిస్తుందండి. మనం ఈ పూజ చేసుకున్న రోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిదండి. నాన్ వెజ్ ఇంకా ఏ నియమాలు అవసరం లేదు. వ్రతం చేసుకున్న వాళ్ళు మాత్రం ఆ రోజు ఉల్లి వెల్లుల్లి లేకుండా తినాలి. నేల పడక చేస్ చాలా మంచిది. బ్రహ్మచర్యం పాటించాలి. వ్రతం చేసుకోలేదు, అమ్మవారికి మామూలుగా పూజ చేసుకున్నాము అనుకున్న వాళ్ళు ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే సరిపోతుంది. అమ్మవారికి నైవేద్యంగా మా మహానైవేద్యం సమర్పించవచ్చు. అంటే మనం ఇంట్లో వండుకున్న ఆహార పదార్థాలే అమ్మవారికి అయితే పెట్టొచ్చండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా అమ్మవారికి అయితే ప్రసాదాలు చేసి పెట్టుకోవచ్చు. అవేవీ లేవు అనుకుంటే అమ్మవారికి అయితే అంత బెల్లం ముక్క లేదంటే ఒక పాలు కాచి అమ్మవారికి అయితే నైవేద్యం పెడితే చాలా మంచిది. అవే అన్నీ అమ్మవారికి మహా నైవేద్యంగా అయితే అమ్మవారికి నా స్థితి ఇంతేనమ్మా అని అమ్మవారికి చెప్పుకుంటూ అమ్మవారికి అయితే అదే నైవేద్యం సమర్పించండి. ఒక్క కొబ్బరికాయ కొట్టినా చాలండి. మనం భక్తి ప్రధానము ఇక్కడ. ఆ రోజు కనీసం ఒక్కరికైనా తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. మనం తాంబూలం ఇస్తేనే మన పూజకైతే ప్రతిఫలం వస్తుంది. అమ్మవారికి అయితే ఒక్క రవికెల వస్త్రం కానివ్వండి, రెండు స్థితి ఉంటే రెండు, లేదు అనుకుంటే ఒక్కటైనా కానివ్వండి, అమ్మవారికి రవికెల వస్త్రము, పండు, తాంబూలం, పసుపు, కుంకుమ, గాజులతోటి అమ్మవారికి అయితే తాంబూలాన్ని ఇవ్వండి. నేను ఇక్కడ చాలా అంటే చాలా నిడారంభరంగా అందరూ చేసుకునే విధంగా పూజనైతే చూపిస్తున్నానండి. ఎక్కువ హంగులు ఆర్భాటాలు ఏమీ లేకుండా చాలా అంటే చాలా సులభంగా చేసుకునే విధంగా అయితే మీ అందరి కోసం పూజనైతే ఇలా మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక మనకి రవికెల వస్త్రం ఉంటుంది. ఒక తామలపాకులో పసుపు కుంకుమ ఉంచేసి అమ్మవారికి దానిమ్మ పళ్ళు అంటే చాలా ఇష్టం. ఆ రోజుల్లో పూజలో తప్పకుండా దానిమ్మ పళ్ళు ఉండేలాగా చూసుకోండి. గాజులు ఒక గాజులు కూడా అమ్మకు సమర్పించండి. మనకు ఉన్నంతలోనే అండి, ఏది కూడా ఆడంబరాలకు పోయి అప్పులు చేసి మాత్రం పూజలు చేసుకోవద్దు. ఇంకా తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించేసి అమ్మవారికి అయితే పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. అమ్మవారికి నీరాజన సమర్పిస్తూ అమ్మవారికి మంగళహారతి పాడండి. అమ్మవారికి మంగళహారతి అంటే చాలా ఇష్టము. వీలైనంత వరకు ఆ రోజు పూజలో పచ్చకర్పూరం ఎక్కువ వాడేలాగా చూడండి. అమ్మవారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం అండి.
ఇలా పూజలో మనం ఈ పూజ చేసుకునేటప్పుడు పీఠం ఏర్పాటు చేసుకున్నామంటే ఆ రోజు మాత్రం పీఠాన్ని కదపకూడదండి. ఆ రోజు సాయంత్రం కూడా అమ్మవారికి చాలా సింపుల్గా పూజ చేసుకొని మరుసటి రోజు స్నానం చేసి క్లుప్తంగా పూజ చేసి అమ్మవారి పీఠాన్ని అయితే కదల్చాలి. ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శుక్రవారం రోజు పీఠాన్ని కదల్చకూడదు. పూజా మందిరంలో చేసుకున్న వాళ్ళకైతే ఇవేవీ అవసరం లేదండి, మామూలుగా పూజనైతే చేసేసుకోవచ్చు. అమ్మవారికి ఆ రోజులు ఆ రోజు పూజలో పంచగవ్య దీపం ఉంటే వెలిగించండి. చాలా అంటే చాలా మంచిదండి. పంచగవ్య దీపం వెలిగించడం వల్ల మనకి ఇంట్లో యజ్ఞం చేసినంత ప్రతిఫలం అయితే వస్తుంది. మీ దగ్గర కనుక పంచగవ్య దీపం మనకు అందుబాటులో ఉంటే తప్పకుండా ఆ రోజు పంచగవ్య దీపం వెలిగించండి. ఆ రోజు సాయంత్రం ఉప్పు దీపం పెట్టుకోండి అమ్మవారి పూజలో. చాలా అంటే చాలా మంచిదండి. మన మనకి అమ్మవారి ఇచ్చిన అవకాశంగా భావించి ఈ శుక్రవారాన్ని మనకి వీలైనంత వరకు అమ్మవారి పూజ కోసం అయితే ఉపయోగిద్దాం. మనకి చేతైనంతలో మనకి ఉన్నంతలోనే అమ్మవారిని అయితే పూజిద్దాము. పంచహారతి ఇవ్వండి అమ్మవారికి. తర్వాత పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే ఎర్రనీళ్ళతో దిష్టి తీయండి. మనం అమ్మవారిని ఆ రోజు ఎంతో నిండుగా పూజించుకుంటాము, ఎంతో నిండుగా అలంకరిస్తామండి. అమ్మవారికి మన దిష్టి తగలకుండా, ఎవరి దిష్టి తగలకుండా ఇంటికి ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అందువల్ల అమ్మవారికి అయితే తప్పకుండా ఎర్రనీళ్ళతో దిష్టి తీయండి. అమ్మవారికి రెండు చేతులు జోడించి ప్రార్థించండి. మీ మనసులో కోరికను చెప్పుకోండి. ఒక ప్లేట్లో ఎర్రటి నీళ్ళండి, పసుపు కొంచెం సున్నం కలిపామంటే ఎర్రటి నీళ్ళు తయారవుతాయి. అందులో ఒక ప్రమిద ఉంచేసి అందులో కర్పూరం ఉంచి అమ్మవారికి అయితే ఎవ్వరి దిష్టి తగలకుండా ఆ రోజు అమ్మవారికి అయితే దిష్టి తీయండి. మనం చిన్నపిల్లలకి మనం బాగా రెడీ అయితే దిష్టి తగులుతానే ఎలా దిష్టి తీస్తామో ఆ అమ్మవారికి కూడా అలాగా ఆ రోజు దిష్టి తీసేసి ఆ నీటిని అయితే బయట పడేయండి. కొంచెం ఆ నీటిని అమ్మవారి నుదుటిని పెట్టండి. ఇలా దిష్టి తీయటం ద్వారా మన పూజలో దోషాలన్నీ పోతాయండి. చాలా మంచిది ఇలా పూజ అమ్మవారికి దిష్టి తీయటం వల్ల. మాకు ఇలా ఏమీ సంబంధం లేదు, తోరాలు అన్నీ పెట్టుకుంటాము, తోర పూజ కూడా చేసుకుంటాము అనుకున్న వాళ్ళు పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తోరాలు తోర పూజ చేసి ఆ తోరం మీరు ఒకటి కట్టుకోండి, అమ్మవారికి సమర్పించండి. ఒకటి ఒకటి ఎవరైనా ఇంటికి ముత్తైదు తాంబూలానికి పిలుస్తాం కదండి, వాళ్ళకి ఒకటి సమర్పించండి. ఈ శ్రావణ మాసంలో మన ఇంటికి ఎవరు వచ్చినా కానివ్వండి, అస్సలు ఉట్టి చేతులతో మాత్రం అస్సలు పంపించొద్దు. కనీసం బొట్టు, కుంకుమ బొట్టు అయినా పెట్టి పంపించండి. ఆ అమ్మవారి స్వరూపంగా భావించి విమ్ కుదిరిన వాళ్ళు వారికి తాంబూలము ఒక జాకెట్ ముక్క అయినా పెట్టేలాగా చూసుకోండి. లేదంటే కనీసం ఒక కొంచెం కుంకుమ బొట్టు, పసుపు కుంకుమ పెట్టి పం పెడితే చాలా మంచిదండి. అలా మా ఇంటికి ఎవరు రారు, తాంబూలానికి మేము ఇవ్వటానికి మాకు వీలు లేదు అనుకున్న వాళ్ళు గుడికి వెళ్తే అక్కడ చాలామంది మనకి ముత్తైదువులు ఉంటారండి. అక్కడైనా కానీ ఒక్కళ్ళకైనా తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. ఆ రోజు ఒక్కళ్ళకైనా తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఆ అమ్మవారు మన పూజను స్వీకరించింది అన్న భావన అయితే మనకు వస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది.
కొంతమందికి ఒక డౌట్ ఉంటుందండి, వితంతువులు ఈ పూజ చేసుకోవచ్చా అని. వితంతువులు పూజలో పాల్గొనవచ్చు, కానీ కుంకుమ పూజ అలాంటివి మాత్రం చేసుకోకూడదు అని మన పండితులు అయితే చెప్తూ ఉన్నారు. పాల్గొ పూజ చేసుకునేటప్పుడు పక్కన కూర్చొని పూజలో పాల్గొవచ్చు. వరలక్ష్మి వ్రతాన్ని భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేస్తే చాలా మంచిదండి. చాలా మంచి ప్రతిఫలం అయితే వస్తుంది. అలా కుదరదు అనుకున్న వాళ్ళు భర్తకు సంబంధించిన ఏదైనా ఒక టవల్ కానివ్వండి, ఒక షర్ట్ కానివ్వండి పక్కన ఉంచుకొని పూజలో వాళ్ళు కూడా మనతో పూజ చేస్తున్నట్లు భావించి పూజ చేస్తే మంచి ప్రతిఫలం వస్తుందండి. వ్రతం చేసుకున్న వాళ్ళు మాత్రం ఆ రోజు ఒంటిపూట భోజనం చేస్తే చాలా మంచిది. ఉల్లి వెల్లుల్లి లేని ఆహారం తీసుకోండి. నాన్ వెజ్ తినకుండా బ్రహ్మచర్యం పాటిస్తే మనం చేసుకున్న వ్రతానికి అయితే మంచి ప్రతిఫలం వస్తుందండి. వ్రతం చేసుకోలేదు, మామూలు పూజ చేసుకున్నాము అనుకున్న వాళ్ళు మాత్రం నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలు, ఇంకా ఎలాంటి నియమాలు అవసరం లేదు. ఆ రోజు వ్రతం చేసుకోలేకపోయినా మామూలు పూజ చేసుకున్నా కానివ్వండి, ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన మనకి ఒక చారుమతి కథ ఉంటుందండి. ఆ కథ చదువుకొని అక్షంతలు మన శిరస్సు మీద అయితే వేసుకుంటే చాలా మంచిది. మనకు వ్రతం చేసుకున్న ప్రతిఫలం అయితే వస్తుంది. మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఆ రోజు తప్పకుండా వారిని కూడా ఆ పూజలో కూర్చోబెట్టి మన సం మన సంప్రదాయాలన్నీ వారికి నేర్పిస్తే చాలా మంచిదండి. మన ఆడపిల్లల్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి వారికి తాంబూలం సమర్పించవచ్చు మనము. ఆ రోజు మన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక్క చిన్నపిల్లలు వస్తే వారికి కాళ్ళకి పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి కనీసం ఒక్క చాక్లెట్ కానివ్వండి, ఏదైనా ఒక పండు కానీ ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంటికి వచ్చిన ఎవరిని కూడా ఉట్టి చేతులతో మాత్రం ఈ మాసంలో పంపించవద్దు. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.